వరంగల్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, పూపా రాష్ట్ర అధ్యక్షులు సామంతుల శ్రీనివాస్, పద్మశాలి కుల సంఘాలు తదితరులు పాల్గొన్నారు. శ్రీ భద్రకాళి దేవస్థానంలో గత పదకొండు రోజులుగా ఎంతో వైభవంగా నిర్వహింపబడుతున్న శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఈరోజు చక్రతీర్థోత్సవం, చక్రస్నానం, ధ్వజావరోహణం, ఘటాభిషేకం, పుష్పయాగంతో సుసంపన్నమయ్యాయి. అమ్మవారికి ఉదయం నాలుగు గంటలకు నిత్యానికం పూర్తి చేసిన తర్వాత స్నపన విధి విశేష పూజరికాములు నిర్వహించి అమ్మవారికి చూర్ణోత్సవం జరిపారు. ఈరోజు సుహాసిని మణులు, ముత్తైదువలు అందరూ కలిసి జరిపిన చిరునోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అమ్మవారి అభిషేకానికి పసుపు కొమ్మలు, సుగంధ ద్రవ్యాలు అన్నీ ఒకే చోట చేర్చి తిరగలిలో వేసి ముత్తైదువలు విసిరి అమ్మవారికి ఒక పాత్రలో సమర్పించారు. ఈ చూర్ణాన్ని చక్రతీర్థోత్సవం మరియు అమ్మవారికి నలుగు పిండిగా ఉపయోగించి స్నపనం జరుపుతారు. చక్రతీర్థోత్సవం, చక్రస్నానం ప్రధాన అర్చకులు శ్రీ భద్రకాళి శేషు నేతృత్వంలో ఆలయ పార్శ్వరంలోని శ్రీ భద్రకాళి తటాకంలో నిర్వహించిన చక్రస్నానం దర్శించడానికి రెండు కళ్ళు సరిపోనంత వైభవంగా నిర్వహించబడింది. దర్శించిన భక్తులు ఒక దివ్యానుభూతిలోనై ఆనంద పరవశులయ్యారు. అనంతరం బేరీ తాండనం జరిపి ధ్వజారోహణం చేశారు. బ్రహ్మోత్సవ నిర్వహణలో అధికారుల, అర్చకుల, భక్తుల లేదా తదితరుల ఎవ్వరి వల్లనైనా లేదా దోషాల వల్ల సంక్రమించే పాపం తొలగిపోయి బ్రహ్మోత్సవ సంపూర్ణ సాంగత్వం కలిగి భక్తులందరికీ శుభాలు ప్రాప్తింపజేయడానికి శాస్త్రంలో చెప్పబడిన ప్రకారం అమ్మవారికి శతఘటాభిషేకం జరిపి రాత్రి పుష్పయాగం నిర్వహించారు. పుష్పయాగంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. శాస్త్రంలో చెప్పబడిన మేరకు పుష్పయాగంలో అమ్మవారికి అర్చకులు పదిసార్లు జరిపిన దశార్చన ఆరాధన భక్తులకు అనిర్వచనీయమైన అనుభూతిని ప్రసాదించింది. ఈ రోజు కార్యక్రమాలకు ఉభయదాతలుగా వరంగల్ హనుమకొండ మరియు గ్రేటర్ వరంగల్ పద్మశాలి సంఘ వారి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, నగర ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ గుండు ప్రభాకర్, పోపా రాష్ట్ర అధ్యక్షులు శామంతుల శ్రీనివాస్, పద్మశాలి కుల సంఘాలు తదితరులు పాల్గొన్నారు. మాజీ జెడ్పీ చైర్మన్ శ్రీ సాంబార్ సాంబారావు, జిల్లా అధ్యక్షులు శ్రీ ఆడెపు రవీందర్, ప్రధాన కార్యదర్శి Shri Goranta Raju, Shri Vadnala Ravinder, press club chairman Shri Vemula Nagaraju, Shri Samanthula Srinivas తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్నదానం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ భద్రకాళి శేషు మాట్లాడుతూ భగవదారాధన, భగవత్ సేవ సకల జనులు జరపాలని, ఈ ఆరాధనలు ప్రతిరోజు ఒక కులం వారు అమ్మవారి సేవా బాధ్యతలను స్వీకరించి అన్ని కులాల వారిని ఆహ్వానించి ఆదర్శప్రాయంగా అందరూ కలిసికట్టుగా భగవత్ సేవ జరిపి దేవాలయంలో భోజనం చేసి వెళ్లే విధానం సనాతన ధర్మంలోని భిన్నత్వంలో ఏకత్వం, సాభ్రాతృత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుతుందని అన్నారు. ఆలయ ఈవో శ్రీమతి శేషుభారతి మాట్లాడుతూ ఈ భద్రకాళి భద్రేశ్వరుల శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవాలు విజయవంతం కావడానికి సహకరించిన అధికార అనధికార ప్రముఖులు, దాతలు, భక్తులు, కుల సంఘాలు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారికి ధన్యవాదాలు తెలిపారు.
ఓకేనా?